అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. లడ్డూ వివాదం మీద విచారణ జరిపించడానికి సిబిఐ ఎంక్వైరీ కావాలంట. రెండు రోజుల నుంచి వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ విచారణ జరిపించండి. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా మాకు ఈ పోలీసుల మీద నమ్మకం లేదు, సిబిఐ విచారణ కావాలి. బాగానే ఉంది, కానీ మీకు సిబిఐ మీద ఏమాత్రం విశ్వాసం ఉందో, వాళ్ళ పట్ల ఏమాత్రం గౌరవం ఉందో ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆ తర్వాత మీరు తల ఎక్కడ పెట్టుకుంటారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నరం లేని నాలుక నాలుగు విధాలుగా మాట్లాడుతుంది అంటారు. జగన్మోహన్ రెడ్డి మీకేం పెట్టి పోషిస్తున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. మీరు నాలుగు వందల విధాలుగా మాట్లాడతారు. వివేకానంద రెడ్డి చనిపోయిన రోజు జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాకు ఈ పోలీసుల మీద నమ్మకం లేదు, సిబిఐ చేత విచారణ జరిపించాలి, ఇక్కడ ఉండేదంతా చంద్రబాబు నాయుడు గారు పోలీసులు అని చెప్పి బల్ల గుద్ది డిమాండ్ చేశాడు ఆ రోజు ఆయన. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కర్మో దౌర్భాగ్యమో మనకైతే అర్థం కాలేదు, ఆయనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు, ఘన విజయం సాధించాడు. ఆ తర్వాత అసలు ఆ కేసుని పట్టించుకోలే. వాళ్ళ చిన్నాయన కేసు స్వయాన పాపం వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు అనేక సార్లు విజ్ఞప్తి చేసి ఇక చివరికి అన్నే నాకు పంగనామాలు పెడతాడని చెప్పి కోర్టుల చుట్టూ తిరిగి చిట్ట చివరికి సిబిఐ ఎంక్వైరీ సాధించుకుంది. మరి వాళ్ళకేమన్నా సహకరించారా అంటే అది కూడా లేదు. వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి పులివెందులలో విచారణ చేస్తే వాళ్ళ మీదే కేసులు పెట్టాడు. ఇప్పటికీ కూడా హైకోర్టులో పెండింగ్ ఉంది ఆ కేసు. అందులో భాగంగానే అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సిబిఐ అధికారులు వెళ్తే వేలాది మంది పోలీసులను మోహరించి శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుంది, దయచేసి ఇక్కడి నుంచి పొమ్మని చెప్పి లోకల్ పోలీసుల చేత చెప్పించినటువంటి గనుడు జగన్మోహన్ రెడ్డి. ఇదంతా కూడా మీకు గుర్తుండకపోవచ్చు, మళ్ళీ చెప్తున్నాను. సిబిఐ అంటేనే జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి అభిప్రాయం ఉందో ఇక రెండో విషయం చెప్తాను నేనండి. వాళ్ళ తండ్రి చనిపోయాడు, ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం మీద అనుమానాలు ఉన్నాయని చెప్పి ఊరు వాడ ప్రచారం చేయించాడు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వేయొచ్చు కదా ఆయన తండ్రి చావు మీద, అది చేయలేదు. ఇకపోతే నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతి కేసుల్లో ఇరుక్కొని ఉన్నాడు. ఇవన్నీ కూడా సిబిఐ కేసులే. పదకొండు ఛార్జ్ షీట్లు కూడా వేసున్నారు ఆయన మీద. ఆరు సంవత్సరాలుగా కనీసం కోర్టుకు కూడా అటెండ్ కావట్ల, సిబిఐ కోర్టుకి.
వాళ్ళని కూడా మేనేజ్ చేస్తున్నాడు. మాకు అనుమానం ఉంది. మరి మీరే అర్థం చేసుకోండి, ఆయనకి ఏమాత్రం సిబిఐ మీద గౌరవం ఉంది, చట్టం మీద న్యాయం మీద ఆయనకి ఏమాత్రం గౌరవం ఉంది అనేది మీరే ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారి చేతగానితనమో లేకపోతే ఎందుకు అనుకున్నాడో ఏంటో మనకైతే అర్థం కావట్లేదు. చూసి చూడనట్టు పోతున్నాడు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇన్ని ఆటలు ఆడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఒక్క కేసు పట్టుకుంటేనే చంద్రబాబు నాయుడు గారు ఆ జత్వాని ఆ అమ్మాయి కేసు పట్టుకుంటేనే ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యాడు. వాళ్ళ నాయన కాలంలో ఇంకెంతమంది ఐఏఎస్లు జైలుకు పోయారో మీకు అందరికీ తెలిసిందే, లెక్కలేదు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా నిష్పక్షపాతంగా కానీ వ్యవహరిస్తే ఈ మూడు నెలల కాలంలో ఒక ముప్పై మంది అయినా జైలుకు పోయి ఉండేవాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు కలిపి. ఈయన దృష్టిలో ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే ఆయన పార్టీ కార్యకర్తలతో సమానం. లోకల్ పోలీస్ మీద ఆయనకి నమ్మకం లేదు, ఐఏఎస్ల మీద నమ్మకం లేదు, ఇక మిగతా ప్రభుత్వ యంత్రాంగం మీద కూడా ఆయనకి విశ్వాసం లేదు, వాళ్ళ పట్ల గౌరవం కూడా లేదు. కట్టు బానిసలుగా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి పనిచేయించుకున్నటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఏ ప్రభుత్వ అధికారి మీద ఆయనకి నమ్మకం ఉందో ఒకసారి, నమ్మకం సంగతి దేవుడి గౌరవం ఉందో ఒకసారి మీరు చెప్పండి. ఏ వ్యవస్థ మీద కూడా ఆయనకి నమ్మకం లేదు. నిజంగా చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకేం ఇబ్బంది లేదు. కేవలం కేవలం చంద్రబాబు నాయుడు గారి అలసత్వం వల్లనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇన్ని ఆటలు ఆడుతున్నారు. అదేవిధంగా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ యథేచ్ఛగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. పోనీయండి, వాళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే ఈ దుర్మార్గుడు పెట్టే టార్చర్ తట్టుకోలేక వాళ్ళు పొరపాటు చేసి ఉంటారు. సరే, చూసి చూడనట్టు ఆయన ఎందుకు పోతున్నాడో మనకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ ఎంత మేనేజ్ చేస్తాడో జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆలోచించుకోండి. మూడు నెలలు అయింది ఆయన ప్రభుత్వం పోయి, కానీ ఈ మూడు నెలల కాలంలో కూడా ఆయన మీద ఆల్రెడీ కోర్టు కేసులు ఉన్నాయి. ఇంతవరకు ఒక వాయిదాకి వెళ్ళాల. సరే, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను బిజీగా ఉన్నాను, రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యం అని చెప్పి ఏదో డిశ్చార్జ్ పిటిషన్లో వేసుకున్నాడు, తప్పులేదు, మనం సమర్థిద్దాం దానికి. ఈ మూడు నెలలుగా లేదు కదా, అధికారం కోల్పోయాడు కదా. కనీసం ఆయన కేసుల్ని ఆయన పరిష్కరించుకోవడం కోసమైనా ఆయన కోర్టుకు వెళ్ళడు. చివరాఖరికి కోడికత్తి సీనుకు సంబంధించిన కేసు కూడా కోర్టుకు వెళ్ళాల. ఇది ఏ ఏ విషయానికి సంబంధించి కూడా ఆయన ఆరేళ్లుగా వదిలేశాడు వ్యవస్థలను మొత్తాన్ని, ఆయన గౌరవించడం మానేశాడు. ఆయన సపరేట్గా రాజ్యాంగాన్ని ఒకదాన్ని రచించి ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలా, దీన్ని దేశవ్యాప్తంగా చూపించుకొని నేనే ప్రధానమంత్రి కావాలా అని చెప్పి కళ్ళకన్నా కని ఉంటాడు ఆయన.
కాబట్టి ఇప్పుడు పొయ్యే ఉంది పోకే ఉందిలే, నాలుగు రోజుల తర్వాత రాజ్యాంగమే నేను రాస్తాను, అప్పుడు ఈ కోర్టుల్ని, న్యాయ వ్యవస్థని, చట్టాన్ని మొత్తం రద్దు చేసి పారేసి అన్నీ కూడా మన సజ్జల రామకృష్ణారెడ్డి మనకు అనుకూలంగా రాస్తాడని చెప్పి ఏమన్నా కళ్ళగన్నాడేమో ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని. ఈ రోజు కూడా కోర్టు మెట్లు ఎక్కడు, ఎన్ని కేసులున్నా కానీ. ఇలాంటి వ్యక్తిని మీరు అనుసరిస్తూ ఈరోజు మాకు దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడు గారికి సిబిఐ ఎంక్వైరీ చేయండి. ఏం చేస్తాం? అది ఏదైతే మిమ్మల్ని ప్రక్షాళన చేయాలో, మిమ్మల్ని మంచి మార్గాన్ని నడిపించాలో ఆ చంద్రబాబు నాయుడు గారికి మరి ఏం పూనకం పూనిందో మీ చేత ఆడిస్తున్నాడు. ఆయన నమ్ముకొని నడిస్తే మా పరిస్థితి రేపు ఎట్లా ఉంటుందో మాకైతే అర్థం కావట్లేదు. ఇది ముళ్ళబాటే. చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడదాం, ఆయన ఏదైతే మాట్లాడితే ఆ మాటలకి మద్దతుగా మనం కూడా గొంతు మారుదామంటే ఆయనేమో జగన్మోహన్ రెడ్డికి రక్షణ కల్పిస్తున్నాడు. దీని ఫలితంగా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకున్నటువంటి వేలాది మంది భవిష్యత్తు ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఈరోజు యుద్ధం చేయాల్సిన చంద్రబాబు నాయుడు గారే కత్తి డాలు విసిరాడు పారేసి ప్రవచనాలు చెప్తున్నాడు తాడేపల్లిలో కూర్చొని. ఏం చేస్తాం, మా కర్మ, మా దౌర్భాగ్యం, మీరు ఆడుతున్నారు. దాన్ని కూడా మేము చూస్తా ఉండాల్సిందే, అంతకంటే ఇంకేం చేయలేం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.